హాయ్ అండి, welcome back to our channel the life of Madhavi. ఇది వచ్చేసి చుక్కకూర అండి. ఈ చుక్కకూర మరి నేను ఎలా వండాను అనేది వీడియోలో చూపిస్తాను. టమాటా చుక్కకూర అయితే వండాను. నా స్టైల్లో నేను ఎలా వండుతాను అనేది వీడియోలో చూపిస్తాను. నేను చుక్కకూరని మంచిగా ఇలా కట్ చేసుకొని నీట్గా కడిగి పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టేసి అందులో ఆయిల్ పోసి ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, కరిమాకు వేసాను. ఈ ఉల్లిగడ్డ కొద్దిగా వేగిన తర్వాత అల్లం పేస్ట్ వేసాను. ఇప్పుడు పసుపు వేసాను కొంచెం. ఇప్పుడు కలిపేసుకుంటున్నా. ఇప్పుడు కడిగి పెట్టుకున్న చుక్కకూరని ఇందులో వేసేసాను. ఇప్పుడు ఒకసారి కలుపుకుంటున్నాను. ఇప్పుడు టమాటాలు కూడా వేసుకున్నాను. ఈ టమాటా చుక్కకూర చాలా బాగుంటుందండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. టమాటాలు కొద్దిగా ఉడికిన తర్వాత తగినంత కారం వేసుకుంటున్నాను, తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఈ టమాటా చుక్కకూర రెడీ అయిపోయిందండి. ఇంకా లాస్ట్లో ఇంకా కొద్దిగా కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Hi అండి, welcome back to our channel. ఈ వీడియో వచ్చేసి ఈరోజు మార్నింగ్ అయితే నేను టమాటా చట్నీ చేశానండి. చాలా బాగుంది. ఈ టమాటా చట్నీ 1 వీక్ వరకు అయితే ఖరాబ్ కాకుండా ఉంటుందండి. చాలా బాగుంటుంది టేస్ట్. మరి నేను ఎలా చేశానో చూపిస్తాను. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసి ఆ గిన్నెలోకి టమాటాలు వేసి అందులోనే పసుపు వేసేసి అందులో కొద్దిగా చింతపండు, కొద్దిగా ఉప్పు కూడా వేసేసి మొత్తం కలిసే విధంగా కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే సరిపోతుంది, ఉడికిపోతాయి. ఇప్పుడు టమాటా ముక్కలు ఉడికినాయి కదా, తగినంత కారం వేసేసుకోవాలి. కారం మొత్తం ఇలా మొత్తం కలిసే విధంగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. కొద్దిసేపు ఉడకనిచ్చిన తర్వాత ఇందులోకి జీలకర్ర మెంతుల పొడి కూడా వేసేసి కలిపేసేయాలి. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఉడికిన ఈ టమాటా ముక్కలు చల్లగైన తర్వాత ఇలా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా పోపు అయితే పెట్టుకోవాలి. ఎండుమిరపకాయలు, కరమాకు, జీలకర్ర ఆవాలు, కొద్దిగా వెల్లిపాయలు, కొద్దిగా పసుపు వేసి పోపు అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న టమాటా చట్నీలోకి పోపు వేసి కలిపేసుకోవాలి, అంతే. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్.